వన్యప్రాణుల
ఫోన్ చేస్తా నేను, వీలైతే ఇవ్వాలన్నా రేపు అన్నా వస్తా, వచ్చి కలుస్తా. అవునవును.
మనకు అదే కదా మ్యాన్ గన్ వెపన్ వచ్చింది.
కనబడట్లేదు, కూర్చున్నది కదా.
అయ్యే.
దూరం జరిగితే రావా అన్న అందరికి? దూరం జరుగు. సార్ ప్రిపేర్ అవుతున్నారు.
అది పడ్డది దానికి. దిగుతాను సార్, అది దిగింది సార్. అది అమ్మతోడు ఉరకాలయ్య సార్. అది దొరకదు.
ఇంకా రెస్క్యూ ఆపరేషన్ ఇంకా జరుగుతుంది అండి.
వచ్చిన తర్వాత ఇక్కడ ఏం చేశారు మేడం? అంటే వాళ్ళు వచ్చి ఇక్కడ చుట్టూ
దాన్ని ఎటు అంటే దానికి ఇబ్బంది కలగకుండా చెట్టు కింద నెట్స్ పెట్టారు. అలాగే దానికి ఇంజెక్షన్ వేయడానికి అన్ని రెడీ చేసుకునే లోపల నెట్ పెడుతుంటే అలికిడికి అది డిస్టర్బ్ అయ్యి కిందకి దిగి వెళ్ళిపోయిందండి.
అంటే ఇది కంటిన్యూస్ ప్రాసెస్, అది దొరికేదాకా.
కంటిన్యూ అది చూస్తున్నారండి. ఇంకా బుషెస్ లోకి వెళ్ళిపోయింది, చెరువు వైపు వెళ్ళిపోయింది. ఇంకా ఆపరేషన్ ఇంకా జరుగుతుంది.
అంతకుముందు ఎలాంటి చర్యలు చేశారు రోడ్డుపై ట్రాఫిక్ అది?
రోడ్ పైన ట్రాఫిక్ అంతా ఆపేసామండి, కామ్ గా చేసాము. మొత్తము ట్రాఫిక్ డైవర్ట్ చేసాము. ప్లస్ ప్రజలందరినీ కూడా దూరం పంపించాము. రెస్క్యూ టీం వచ్చి అన్ని రెడీ చేసుకున్నారు. దానికి మత్తు ఇంజెక్షన్ ఇచ్చే లోపు రెస్క్యూ టీం దగ్గరగా రావడం చూసి అది చెట్టు నుంచి కిందకి దిగి రెసిడెన్షియల్ ఇండ్ల పక్క నుంచి ఎదురుగా చెరువు వైపు వెళ్ళిపోయింది. అటువైపు ఇంకా ఆపరేషన్ కొనసాగుతుందండి.
అంటే మేడం, స్థానికులు చెప్తున్నారు మేము ఏడు గంటలకి అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చాము, కానీ ఇప్పటికీ ఫోర్ ఫోర్ ఫైవ్ అవర్స్ అవుతుంది, రెస్క్యూ చేయలేకపోయారని అంటున్నారు.
అవునండి, ఏడు గంటల నుంచి మేము ఇక్కడ ఉన్నాం. అవునండి, రెస్క్యూ చేయడం అంటే అది ఎవరినైనా ఇబ్బంది పెట్టితే క- కానీ అది తన సొంత స్థావరానికి వెళ్ళిపోతే మనకి ఇబ్బంది లేదని నేను అనుకుంటున్నాను.
అంటే మిగతా ప్రాంతం పోల్చేది జనవాసాల మధ్య ఉంది, హైవే పక్కన ఉంది, చాలా మంది భయపడుతున్నారు. అనుకున్న సమయానికి రీచ్ కాలేకపోయారు మీరు రెస్క్యూ టీం ఇక్కడికి?
రెస్క్యూ టీమ్ కి సమయం పడుతుందండి. ఒక గంట వాళ్ళకి ప్రిపరేషన్ కి పడుతుంది, గంట గంటన్నర ప్రయాణం పడుతుంది కాబట్టి ఇంత సమయం పట్టింది.
అంటే ఈ సమస్య ప్రతిసారి కూడా వస్తుంది. అంటే karimnagar ఎక్కువ ఎలుగుబంట్ల సంచారం ఉంటుంది, ప్రతిసారి కూడా ఆలస్యం అవుతుంది. మొన్న రేకులతో కూడా ఇబ్బంది అయింది.
అవునండి,
అంటే మీరు ఈ విషయాన్ని ప్రభుత్వ దృష్టికి తీసుకెళ్తున్నారా?
తీసుకెళ్ళామండి. మేము రిక్వెస్ట్ కూడా పెట్టాము. మన దగ్గర తరచుగా ఈ సమస్య వస్తుంది కాబట్టి మనకి ఒక రెస్క్యూ టీం ఇక్కడ స్టేషన్ గా ఉండాలని మేము రిక్వెస్ట్ కూడా పెట్టాము.
ఎట్లా స్పందించారు మీరు రిక్వెస్ట్కి హయ్యర్ అథారిటీస్?
ప్రయత్నం చేస్తున్నాం అన్నారండి. ఇప్పటి వరకు దాని మీద అంటే ఇంకా రాలేదు.
క్లారిటీ రాలేదు. Thank you.
సరే.